హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజు అయితే మరొక వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు వచ్చేసి ఉదయాన్నే లేచి పూజ అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఉదయాన్నే అయితే ఈరోజు వచ్చేసి మా అల్లుంది బర్త్డే అండి. అదే జయంత్ అండి, మా చిన్నాడపడుచు కొడకండి. ఈయన వచ్చేసి మా అక్కకి అక్క మనవడండి. ఓకేనండి, అందరు విష్ అయితే చేయండి. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఉదయాన్నే కేక్ కటింగ్ అయితే చేసామండి. ఎందుకంటే పాప అందుకు ఊరికి వెళ్తుందనేసి ఉదయాన్నే కేక్ తెప్పించి అయితే ఇలా అయితే సెలబ్రేషన్ చేసామండి. సింపుల్గా, చాలా సింపుల్గా చేసేసామండి. కేక్ అండ్ చాక్లెట్స్ పెట్టేసి ఈ విధంగా అయితే కేక్ కటింగ్ చేసేసానండి. అందరు విషెస్ అయితే ఇవ్వండి మా బాబుకి. కేక్ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. వానికి మేము తినిపించాము, మాకు వాడు తినిపించాడండి. బాబుకి అయితే అందరు బ్లెస్ ఇవ్వండి, అందరు బాగుండి. వాడైతే ఎంత హ్యాపీ ఫీల్ అయ్యాడో, వాళ్ళ మామ కేక్ తెచ్చి ఇచ్చినందుకు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాడో చూడండి. పిల్లలకి ఇలాంటివి చిన్న చిన్న సంతోషాలు కదండి. మా ఇంటికి అయితే రాక సెవెన్ ఇయర్స్ బ్యాక్ వచ్చారు, మళ్ళీ ఇప్పుడు వచ్చారండి. అందుకనేసి వన్ బర్త్డే వచ్చేసింది. ఇలా అయితే సింపుల్గా సెలబ్రేట్ చేసామండి. వాడు మా పాప వెళ్ళే కేక్ తెచ్చుకున్నాడు. వన్ ఫ్లేవర్ వచ్చేసి చాక్లెట్ కావాలన్నాడు, అందుకనేసి చాక్లెట్ కేక్ అయితే తీసుకొని వచ్చారు. మా అమ్మాయి అంత సర్వ్ చేసేసిందండి. అంత మొత్తం వాడిని రెడీ చేసేసి అంతైతే కేక్ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. కేక్ కటింగ్ కంప్లీట్ అయిపోయినాక అందరికైతే కేక్ చాక్లెట్స్ ఇచ్చేసాడు. కేక్ ఎక్కువ గ్రాండ్గా చేయలేదండి, ఓన్లీ సింపుల్గా కేక్ పెట్టేసి చేసేసామండి. దానికి తోడు ఈరోజు సాటర్డే కదా, నాన్ వెజ్ ఎవరు తినరు, అందుకనేసి వెజ్ అయితే ప్రిపేర్ చేస్తాం అనుకున్నాం. వాడిని అడిగితే పన్నీర్ చేయమన్నారండి, అందుకనేసి బటర్ పన్నీర్ అలాగే నాన్ బటర్ పన్నీర్ రోటీ రైస్ చేసేస్తున్నానండి ఈరోజు అయితే. కానీ సాటర్డే అంటే మన ఇంట్లో ఆల్మోస్ట్ అదే కదండి. స్వీట్ అడిగాడు, స్వీట్ అడిగితే గులాబ్ జామ్ చేయమన్నాడు. ఓకే అనేసి గులాబ్ జామ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాండి. కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత అందరం కేక్ తినేసి కంప్లీట్ అయిపోయింది. తర్వాత అయితే వంట స్టార్ట్ చేసేసానండి. ఫస్ట్ అయితే గులాబ్ జామ్కి అయితే గులాబ్ జామ్ పౌడర్ వేస్తే తడిపి పెట్టుకున్నానండి. ఫస్ట్ అయితే ఇలా తడిపి ఒక టెన్ మినిట్స్ అనేది మనం పక్కన పెట్టేసాలండి. కొద్దిగా నెయ్యి చేయికి అప్లై చేసుకొని ఇలా ఉంటలా చేసేసామంటే కనుక సాఫ్ట్గా మృదువుగా వస్తుందండి. నేను వచ్చేసి షుగర్ సిరప్ కోసం అయితే చక్కెర తీసుకున్నానండి. టూ కప్స్ తీసుకున్నాను. మనం స్వీట్ తినేదాన్ని బట్టి వేసేసుకోవాలండి. మామూలుగా గులాబ్ జామ్ అంటే స్వీటే కదండి, స్వీట్గా ఉంటుంది కదా, అందుకనేసి నేను కొద్దిగా షుగర్ ఎక్కువనే తీసుకున్నానండి. టూ కప్స్ షుగర్ తీసుకుంటే ఫైవ్ కప్స్ దాకా అయితే వాటర్ వేసానండి. వేసేసి అది కూడా స్టవ్ పైన పెట్టేసానండి మరిగించడానికి. ఈలోపు అయితే కడాయి తీసుకొని కడాయిలో అయితే ఆయిల్ వేసేసాను డీప్ ఫ్రైకి. ఈలోపు అయితే చేతి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకొని ఇలా మనకి ఏ సైజు కావాలో ఆ సైజు అయితే రౌండ్ చేసేసుకొని బాల్స్ అయితే చేసేసుకోవాలండి. అన్నీ అయితే ఈ విధంగా అయితే రెడీ చేసి పెట్టేసుకున్నానండి. ఇక్కడ వచ్చేసి వీడియో మా కోడలు తీస్తుందండి. ఫస్ట్ టైం ఆ పిల్ల అత్త నేను తీస్తా అంటే ఓకే నాన్న నాన్న ఆ పిల్ల తీస్తుందండి. ఏదైనా మిస్టేక్ ఉంటే కింది హెల్ప్ చేస్తుందండి నాకు కూడా. ఇక్కడ నేను వేస్తాను, నేను ఫ్రై చేస్తా అంటే ఓకే చేయలే అనేసి నేనైతే వీడియో తీస్తున్నా. ఆ పిల్ల ఫ్రై చేస్తుందండి. ఇప్పుడు ఇలా మనం వచ్చేసి ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్లో రావాలండి. ఈలోపు సిరప్ కూడా రెడీ అయిపోతుంది మనకి. స్లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి, అప్పుడే మనకు గులాబ్ జామ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే సాఫ్ట్గా వస్తుందండి, లోపల కూడా ఉడికి బాగా సాఫ్ట్గా అవుతుందండి. ఈలోపు వచ్చేసి నేను ఇలాచి పొడి కోసం అయితే కొద్దిగా షుగర్ వేసాను. ఒక టూ టేబుల్ స్పూన్ దాకా షుగర్ వేసేసి ఇలాచి వేసేసి దంచేస్తున్నానండి. నేను దంచుతా అంటే మా కోడలుండి నేను దంచుతాను లేతే అనేసి దంచేస్తుందండి. ఇలా ఆడపిల్లలు ఉంటే అన్నిటికీ హెల్ప్ కదండి మనకి. చిన్న పనులు అయితే చిన్న చిన్నవి బాగా చేస్తారండి. ఇద్దరు మా అమ్మ ఇద్దరు కలిసి వంట ప్రిపేర్ చేస్తున్నారండి. నేను సగం చేస్తే వాళ్ళు సగం అండి. అన్నీ అయితే ఈ విధంగా ఫ్రై చేసి ఒక బౌల్లో వేసేసానండి. అలాగే షుగర్ సిరప్ కూడా రెడీ అయిపోయింది. మనకు తీగ పాకం వస్తే సరిపోతుంది, లైట్గా ఉడికితే సరిపోతుందండి. ఈలోపు అయితే అందులోని ఇలాచి పొడి కూడా వేసేసాను. ఈలోపు అయితే గులాబ్ జామ్ బాల్స్ అన్నీ కూడా ఫ్రై చేసి పెట్టేసుకున్నాను. ఇలా కలర్ చూడండి బాగా చేంజ్ అయ్యాయి. వేసిన తర్వాత షుగర్ సిరప్లో వేడిగా ఉన్నప్పుడు వేసేయాలండి మనం. వేసేసి మూత పెట్టేసి ఒక్క హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసామంటే అంతేనండి, టేస్టీ టేస్టీ గులాబ్ జామ్ రెడీ అయిపోతుంది. కానీ ఇట్లా వేడిగా తినే కంటే కూల్ అయిన తర్వాత తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. గులాబ్ జామ్ అయితే రెడీ అయిపోయింది, పక్కన పెట్టేసాను. ఇప్పుడు వచ్చేసి బటర్ పన్నీర్ ప్రిపేర్ చేస్తున్నానండి. బటర్ ఫస్ట్ అయితే పన్నీర్ తీసుకున్నాను. పన్నీర్ తీసుకొని పీసెస్గా అయితే కట్ చేశానండి. మా అమ్మాయి కట్ చేస్తుంది అక్కడ పీసెస్గా. నేను ఈలోపు అయితే బటర్ వేసేసాను. వెన్న వేసేసి టూ టేబుల్ స్పూన్ అయితే వెన్న వేసేసానండి. ఇది వచ్చేసి నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న బటరేనండి. నేనైతే ఆల్మోస్ట్ బయట అయితే తీసుకోనండి, ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. వెన్న అనేది వీకెండ్ వీకెండ్ ఇంట్లో తీసి రెడీ చేసి పెట్టుకొని స్టోర్ చేసి పెట్టుకొని వాడుకుంటానండి వంటలలో. ఇలా వెన్న తీసేసిన తర్వాత, వెన్న వేసిన తర్వాత అందులోనే ఉల్లిపాయలండి. మనం రెండు ఉల్లిపాయలను మీడియం సైజు ఉల్లిపాయలు అయితే కట్ చేసేసి ఇలా లావుగా కట్ చేసేసి వేసేసానండి. ఉల్లిపాయలు అనేది మనకు బాగా వేగాలండి. ఉల్లిపాయలు అనేది బాగా వేగిన తర్వాత మనం వచ్చేసి టమాటోస్ వేయాలండి. టమాటోస్ కూడా అయితే నేను ఒక మీడియం సైజు టమాటోస్ తీసుకున్నానండి. ఇలా లావుగా కట్ చేసి వేసేసుకోవాలండి. టమాటోలు కూడా మగ్గిన తర్వాత గరం మసాలాలండి, ఓల్ గరం మసాలాలు, చెక్క, లవంగ, యాలకులు, అలాగే షాజీరా అన్నీ వేసేసి ఫ్రై చేసేసుకోవాలండి. వీటిలో బాగా మగ్గాలి. మగ్గిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలండి. ఇది మొత్తం అయితే మనము చల్లార్చుకోవాలి. ఈలోపు అయితే మా అమ్మాయి పన్నీర్ పీసెస్ అంతా కట్ చేసుకొని వచ్చిందండి. చూడండి, ఈ సైజులో అయితే కట్ చేసింది. ఈలోపు అయితే ఇది కూడా చల్లారిందండి. ఇప్పుడైతే ఇది వచ్చేసి గ్రైండ్ చేసేసుకోవాలి. ఈలోపు వచ్చేసి నేను ఇంకో కడాయి తీసుకొని అందులో అయితే వెన్న వేసానండి. మళ్ళీ కొద్దిగా వెన్న వేసేసి అలాగే కొద్దిగా ఆయిల్ కూడా వేసేయాలండి. వెన్న ఆయిల్ రెండు కలిపి చేస్తే పన్నీర్ కర్రీ అనేది సూపర్గా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, నెయ్యి నూనె వేసేసాను. నూనె హీట్ అయిన తర్వాత మనమైతే పన్నీర్ పీసెస్ కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అన్నీ వేసేసి బ్రౌన్ కలర్ వచ్చేదాకా అయితే ఫ్రై చేసుకోవాలండి. లైట్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుందండి. ఇవి వేగేలోపు అయితే నేను గ్రైండ్ చేసేసుకుంటున్నానండి. అన్నీ అయితే ఫస్ట్ అయితే మగ్గబెట్టుకునేటివన్నీ వేసేసానండి. వేసేసిన తర్వాత నేను ఫస్టే అలాగే ఒక బౌల్ వచ్చేసి కాజు, అలా గసగసాల, నువ్వులు ముందే ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టానండి. బాగా నానాయి. నానినటివి కూడా అందులో వేసేసి మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకున్నాను. ఈలోపు అయితే పన్నీర్ కూడా పీసెస్ వేగాయండి. పన్నీర్ వేయించిన వాటిని మనం ఇలా చల్లనీళ్ళలో వేసామంటే కదా పన్నీర్ అనేది సాఫ్ట్గా ఉంటుందండి. కర్రీ తినేటప్పుడు కూడా టేస్టీగా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుందండి మనకు వచ్చేసి. అలాగే వేసామంటే కానీ గట్టిగా ఉంటుంది కదా, ఇలా వాటర్లో వేసి తీసామంటే పన్నీర్ పీసులు అనేది అసలు గట్టి కాకుండా సాఫ్ట్గా ఉంటుందండి. పన్నీర్ పీసెస్ అందులో వేసేసిన తర్వాత మళ్ళీ అదే కడాయిలోనండి మొత్తం ఓల్ గరం మసాలా అండి, బిర్యానీ ఆకు, సాజీరా, చెక్క, లవంగ, మొగ్గ అన్నీ వేసేసిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసేసి బాగా ఫ్రై చేసేసుకోవాలండి. ఇవి కూడా బాగా కలర్ చేంజ్ అవ్వాలి. ఈలోపు అయితే పన్నీర్ పీసెస్ అన్నీ వాటర్లోంచి తీసేసానండి. ఇలా వాటర్ పిండేసి మొత్తం మనం అనేది ఇలా పక్కన పెట్టేసుకోవాలి.
అన్నీ తీసి పెట్టేసుకున్నాం కదండి. ఇప్పుడు వచ్చేసి మొత్తం పన్నీర్ పీసెస్ అంతా ఇలా తీసి పక్కన పెట్టేసుకున్నాం కదండి. ఆ వాటర్ మొత్తం తీసేసేయాలి. తీసేసిన తర్వాత ఈలోపు అయితే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అన్నీ వేగాయి. బాగా వేగిన తర్వాత ఒక స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి బాగా ఫ్రై చేసేసుకోవాలి. పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసేసుకోవాలి. అలాగే ఇందులోనే ఆయిల్లోనే మనం వచ్చేసి పసుపు, ఉప్పు, కారం, అలాగే ధనియాల మసాలా ధనియాల మసాలా వచ్చేసి లైట్గా జీలకర్ర పొడి కూడా వేసేసానండి. అన్నీ కలిపేసి బాగా ఫ్రై చేసేసుకోవాలి. మనకు పన్నీర్లో వచ్చేసి సాల్టెడ్గా ఉంటుంది కాబట్టి ఆల్రెడీ సాల్ట్ అనేది చూసి వేసేసుకోవాలి. లైట్గా మనం చూసి కర్రీకి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసేసుకోవాలి. ఇలా బాగా వేగాయి కదా, మనకు ఉప్పు కారం అన్నీ వేగాలి. ఇలా వేయడం వల్ల కలర్ అనేది పన్నీర్ బాగా వస్తుందండి. ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవడం వల్ల మనం గ్రైండ్ చేసిన పేస్ట్ మొత్తం వేసేసుకోవాలి. ఇలా వేసేసి బాగా కలుపుకోవాలండి. పన్నీర్లో ఉండే పచ్చివాసన ఏదైనా ఉందంటే వెళ్ళిపోతుంది ఇలా కలపడం వల్ల. అందులోనే నేను మిక్సీ జార్లో వచ్చేసి ఒక గ్లాస్ వాటర్ అనేది వేసేసి అదే లొడిపి అలాగే వాటర్ అనేది వేసేసానండి. మనం థిక్నెస్ని బట్టి వాటర్ అనేది యాడ్ చేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు బాగా ఉడికి ఆయిల్ అనేది పైకి తేలింది కదా. ఈ టైంలో వచ్చేసి పన్నీర్ పీసెస్ అన్నీ వేడి చేసి మనం పెట్టుకున్నాం కదా, ఆ పన్నీర్ పీసెస్ అనేది వేసేసుకోవాలి. పన్నీర్ అంతా వేసేసి ఒక్కసారి అలా కలిపామంటే సరిపోతుందండి. మనకి చూడండి సాఫ్ట్గా ఉన్నాయి పన్నీర్ కూడా. ఇప్పుడు వచ్చేసి ఒక ఫైవ్ మినిట్స్ అనేది ఉడికిచ్చామంటే పన్నీర్కి అనేది మసాలా అంతా పట్టుకొని టేస్టీగా అయిపోతుంది. అంతేనండి. ఫైనల్లీ అయితే కొత్తిమీర వేసేసాను. అలాగే కొద్దిగా కస్తూరి మెంతి కస్తూరి మెంతి వేయడం వల్ల కర్రీ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, కస్తూరి మెంతి వేసి చాలా బాగుంటుంది. అన్ని వే కొత్తిమీర కస్తూరి మెంతి వేసిన తర్వాత కలిపేసాను. అంతేనండి. టేస్ట్ టేస్టీ పన్నీర్ అయితే బటర్ మసాలా రెడీ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి మా పిల్లలు ఇద్దరు వచ్చేసి కోడలు బిడ్డ వచ్చేసి పుల్కా ప్రిపేర్ చేస్తున్నారండి. నేను రుద్దిస్తుంటే వాళ్ళిద్దరు ఫ్రై చేస్తున్నారు. ఇద్దరు చూడండి ఎంత బాగా కాలుస్తున్నారు కదా మా పిల్లలకి. ఇలా అప్పుడప్పుడు పిల్లలతో ఫోన్లు అవి పట్టియకుండా ఇలా వంటలు కూడా ట్రై చేయించాలండి. పిల్లలకి హాలిడేస్లో వంటలు నేర్పిస్తే చాలా యూజ్ అవుతుంది. వాళ్ళైతే నేను రుద్దిస్తుంటే కన్నా ఇద్దరు వాళ్ళే రెడీ చేశారండి మొత్తం. చపాతీ అంటే వద్దనేసి పుల్కా అయితే ఈ విధంగా రెడీ చేశారండి. అంతేనండి, tasty tasty phulka paneer butter masala ready అయిపోయింది. అలాగే గులాబ్ జామ్ కూడా కూల్గా అయిపోయిందండి. ఈరోజైతే సాటర్డే కాబట్టి వంటలు అయితే ఇవి చేశాను మా అల్లుడు బర్త్డే కోసం అయితే గులాబ్ జామ్, అలాగే బటర్ పన్నీర్, పుల్కా, వైట్ రైస్, రసం. తినండి. సింపుల్గా లంచ్ అయితే రెడీ అయిపోయిందండి. బాగా కాల్చారు కదా మా పిల్లలు పుల్కాలు అయితే మాత్రం సూపర్గా కాల్చారండి ఇద్దరైతే. తినండి, వంటలు అయితే రెడీ అయిపోయాయి. నెక్స్ట్ అందరం కూర్చొనేసి లంచ్ చేసేసాము.
ఫస్ట్ అయితే స్వీట్తో స్టార్ట్ చేసాం, గులాబ్ జామ్తో. నెక్స్ట్ అయితే రోటీ. అందరం కలిసి ఇలా తింటే హ్యాపీగా ఉంటుంది కదా, టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంది. ఎంజాయ్ చేస్తూ అందరైతే బాగా తిన్నారు. మా కోడలు హాయ్ చెప్తుంది, తిందాం రండి అని పిలుస్తున్నారు పాపం. ఓకేనండి, ఈరోజు వీడియో అయితే ఇదండి. ఎలా ఉంది మా వీడియో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫొటోస్ అయితే లాస్ట్లో ఇలా సెట్ చేసేసాను. ఓకేనండి, ఈ వీడియో చూసినందుకు thank you for watching. మరి వీడియో కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.